Vizagvision ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు కాకులవరపు రామచంద్రరావు. నేను కోనసీమ జిల్లా రామచంద్రపురంలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా చేస్తూ ఉంటాను. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మద్గురు సమారంభాం శ్రీమదాచార్య మధ్యమాం శ్రీహంసోత్తర పర్యంతం వందే గురు పరంపరాం. వృశ్చిక రాశిని చూద్దాం. ఇందులో విశాఖ నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు ఉన్నాయి. వీరి ఆదాయం ఎనిమిది, వ్యయం నాలుగుగా చెప్పబడింది. రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా చెప్పబడింది. ఈ రాశి వారికి యోగ విషయంలో చాలా బాగుంటుంది. సాంఘికంగా ధన గౌరవాదులుంటాయి. వ్యాపారస్తులకు మంచి కాలం. తలచిన కార్యాల్లో జయం ఉంటుంది. వాహన ప్రాప్తి ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. విద్యార్థులకు మంచి కాలంగా చెప్పబడింది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం పూర్తిగా అందుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి కాలం. కళాకారులకు వారి ప్రతిభకు తగ్గ ఫలం ఉంటుంది. రాజకీయ నాయకులకు పదవులు ప్రాప్తిస్తాయి, కానీ మనశ్శాంతి ఉండదు. ఈ రాశివారు శని రాహువులకు జపములు, దానములు, శనీశ్వర, వెంకటేశ్వర, దుర్గా దేవాలయ దర్శనాలు చేసినట్లయితే వారికి ఇందులో ఉన్నటువంటి కష్టాల నుంచి వారికి విముక్తి కలుగుతుంది. అలాగే వీరి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, నాలుగు, ఐదు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.